ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండల కేంద్రంలోని అశోక్ రెడ్డి ఫంక్షన్ హాల్లో బోథ్ మండల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ, మన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశంలో ఎక్కడా లేని విధంగా మన తెలంగాణని అభివృద్ధి చేశారని, యువతకు యాభై ఐదు వేల ఉద్యోగాలిచ్చారని, యువత ఎంతో సంతోషంగా ఉన్నారని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారని, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చారని, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయని, అటు బీజేపీ వాళ్ళు ఇటు టీఆర్ఎస్ వాళ్ళు చెప్పే మాయమాటలు నమ్మి మోసపోవద్దని అన్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నాణ్యమైన విద్య కోసం ఎక్కడెక్కడికో వెళ్లే పరిస్థితి ఉండేది. కానీ మన తెలంగాణలో కూడా నాణ్యమైన విద్య దొరుకుతుందని చూపించిన వ్యక్తి మన నరేందర్ రెడ్డి గారు. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ తమ వంతుగా కష్టపడి పనిచేసి మన కాంగ్రెస్ పార్టీ MLC అభ్యర్థి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయించి వారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణ గారు, మాజీ కేంద్ర మంత్రి వర్యులు వేణుగోపాలాచారి గారు, మాజీ ఎంపీ సోయం బాపురావు, బోత్ మాజీ శాసనసభ్యులు Rathod Bapurao, T P C C general secretary Sattu Mallesh, A D C C chairman Addi Bhojareddy, market committee చైర్మన్లు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, ఏఎంసీ చైర్మన్లు తదితరులు పాల్గొన్నారు.
మరి ఇప్పుడు రేపు ఎన్నిక
ఈ ఎన్నికలు మనం నిజంగా మనము గెలిచి తీరాల్సిందే. ఎందుకంటే ప్రభుత్వం మనది ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి చాలా కష్టపడి ఆ రోజు కాంగ్రెస్ పార్టీని ప్రాణం పోసి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం చేయడంలో మరి వారు చాలా కృషి చేశారు. వారితో పాటు కార్యకర్తలు కూడా కష్టపడి పనిచేసి ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అనేక ఎన్నికల్లో మనము విజయాన్ని సాధించాం. మరి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా విజయం సాధించే బాధ్యత మన అందరి మీద ఉంది. తప్పకుండా పుత్తూరి నరేందర్ రెడ్డి గారికి మనము మొదటి ప్రాధాన్యత ఓటు వేసే బాధ్యతగా మనం పనిచేసే బాధ్యత మనకు ఉంది. మీరందరూ ఇక్కడ వచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మీరు కాకపోయినా మీ వాడలో, మీ ఇంట్లో మీ సోదరులు కావచ్చు, చుట్టాలు, బంధువులు, పిల్లలు కావచ్చు, గ్రాడ్యుయేట్ అన్ని చాలా మంది గ్రామాల్లో ఈ రోజుల్లో పిల్లలు ఉన్నారు. కాబట్టి వారికి నచ్చ చెప్పి, ఎందుకంటే మన ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు తీసుకొని ఇవాళ మరి అందరికి రైతులు కావచ్చు, మరి శ్రామికులు కావచ్చు, ప్రతి ఒక్కరికి బాధ్యతగా నిలబడి ఇవాళ ప్రభుత్వం అనేక కార్యక్రమాలతో ముందుకు వెళ్తా ఉన్నది. దేశంలో ఎక్కడ లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న కృషి, అభివృద్ధి మరి చాలా కనపడతా ఉంది.
ఈ జిల్లాలు ఉన్నాయి. బోత్ కానీ ఆదిలాబాద్ కానీ, బోతేమో బీజేపీ శాసనసభ్యులు, ఈయనేమో బీఆర్ఎస్ శాసనసభ్యులు ఉన్నారు. ఎందుకంటే ఈడ మీరు ఏదున్నా కూడా ఇన్ఛార్జ్ వచ్చారు కాబట్టి ఈ యొక్క రెండు నియోజకవర్గాల మీద మీకు కన్ను ఉండాలి. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము ఉన్నా కూడా తలమడుగు మండలం, తాంసి మండలం పీపుల్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా ఒక మూడు నాలుగు మండలాలు, అదేవిధంగా గుడియాతులు కూడా దాదాపు ఎనిమిది తొమ్మిది మండలాలు రివ్యూ పెట్టుకోవడం జరిగింది. ఆత్మీయ సభలో పెట్టుకోవడం జరిగింది మా గజేందర్ గారి ఆధ్వర్యంలో. ఈ రోజు మేమందరం కూడా, ఎందుకంటే వారం రోజుల నుంచి మొదలు పెట్టడం జరిగింది. దాదాపు యాభై ఐదు వేల ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యాభై ఐదు వేల ఉద్యోగాలు కేవలం ఎనిమిది తొమ్మిది మాసాల్లో ఇచ్చిందని చెప్పి ప్రతి గ్రామంలో కూడా ఐదారు ఇప్పుడు ఉద్యోగులు ఏ గ్రామం పోయినా నాకు ఉద్యోగం వచ్చిందని ముందుకొచ్చి పిల్లలు చెప్తా ఉన్నారు. ఈరోజు మన ఎమ్మెల్సీ క్యాండిడేట్ కూడా దాదాపు ఆరు మాసాల నుండి ఆరు మాసాల నుండి ఈ జిల్లాకు దాదాపు ఒక పది నుంచి పన్నెండు సార్లు రావడం, ఎందుకంటే వారి